Hello all, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో కార్పెంటర్ వర్క్ జరుగుతుంది. దాని గురించే ఈ వీడియో. మొత్తం Bed డీటెయిల్స్, మంచం డీటెయిల్స్ అన్నీ చెప్తాను ఈ వీడియోలో. అయితే మాకు ఆల్రెడీ ఒక మంచం ఉండింది, కాకపోతే అది చిన్నది. అది నాకు మ్యారేజ్లో పెట్టింది, 5x4 అనుకుంటా. ఆ మంచము మా పెళ్ళి టైంలో ఊర్లో తీసుకున్నది. యాక్చువల్గా అయితే పెళ్ళయ్యాక మేము సిటీకి వచ్చాక ఇక్కడ తీసుకుందాం అనుకున్నారు అన్నీ, కానీ మా హస్బెండ్ సైడ్ వాళ్ళు ఒప్పుకోలేదు.
పెళ్ళిలో
ఉండాలి, చూసే వాళ్ళకి అది కనిపించాలి అని చెప్పి అక్కడే తీసుకోమంటే ఇంకా మా వాళ్ళు సడన్గా అక్కడే తీసుకున్నారు. ఇంకా అప్పటికప్పుడు కాబట్టి చిన్న మంచమే తీసుకున్నారు. ఒక 3 years use చేసాము, మొన్నటి వరకు అదే యూజ్ చేసాము. ఇప్పుడు అది మా వాళ్ళకి ఇచ్చేసి, అంటే మా మమ్మీ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఉన్న 5x6 మంచం మేము తీసుకున్నాము. ఇప్పుడు ఆ మంచాన్ని 6x6 చేయించడానికే ఈ వర్క్ అనమాట. 6x6 చేయించడానికి ఇక్కడైతే మేము ఒక ప్లైవుడ్ తీసుకొచ్చాము. దాన్ని ఒక బాక్స్ లాగా చేసి ఇప్పుడు 5x6 ఉన్న మంచంకి అటాచ్ చేసిస్తాము. అప్పుడు అది 6x6 అయిపోతుంది. దాని గురించే ఇక్కడ ఎక్స్ట్రాగా చేస్తున్నాము. అంటే ఒక బాక్స్ లాగా చేస్తే మనకి 6x6 అనేది అయిపోతుంది.
అంకుల్ ఏం చేస్తుండు? ఏం తీయాలి? చాక్లెట్స్ చేస్తుండంట. అన్ని జరుగు నానా. ఇటు చూడు, ఇటు చూడు.
మమ్మీ నాకేమంటాం?
అంకుల్ ఏం చేస్తుండు? నీకు
నాకేమంటాం?
మంచమా? నీకేనా? నన్ను పడుకొని ఇస్తావా మరి? నన్ను పడుకొని ఇస్తావా?
ఇది మా ఓల్డ్ మంచము, అంటే మా మమ్మీ వాళ్ళది ఇది. దీనికి ఇలా ర్యాక్స్ అయితే వచ్చాయి 4 సైడ్స్. అంటే ఇలా ఓపెన్ చేసుకొని దాని లోపల మనకి కావాల్సినవి పెట్టుకోవచ్చు. ఇలా తీసుకోవడానికి కన్వీనియంట్గా ఉండేందుకు ఇలా చిన్న హోల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఎక్స్ట్రా చేపిస్తున్న దానికి కూడా ఇలా చేయించాలి.
అబ్బో
అవి చెక్కకు కొడతారు, అవి చెక్కకి కొడతారు.
కుట్టరా ఎత్తా ఎత్తా.
ఇంతసేపు అంకుల్ కొట్టలే, ఇంతసేపు అంకుల్ కొట్టిండు కదా అట్లా.
నేను కరగతానా?
వద్దు, చెయ్యి నొప్పిలేస్తుంది, చెయ్యికి తాకుతుంది దెబ్బ.
నేను కరగదా?
ఏంటా ఎందుకు తీసుకుంటున్నావు అని అంటుండు. ఇచ్చేసేపో, ఇవ్వో. నాకు నొప్పి.
అండ్ ఫైనల్గా ఇదన్నమాట, మొత్తం వర్క్ అంతా అయిపోయాక ఇలా ఉంది. మేమైతే ముందుగానే ఈ Bed కోసమని మ్యాట్రిస్ ఆర్డర్ చేసాము ఆన్లైన్లోనే. ఇది మేము YouTube ఛానల్లో అంటే ఒక 2 ఇయర్స్ బ్యాక్ నుంచి ఫాలో అవుతున్నాము. వాళ్ళ బెడ్స్ కానీ వాళ్ళ సోఫాస్ కానీ మేము అన్నీ చూసాకనే ఆర్డర్ చేసాము. మేము ఆర్డర్ చేసిన 1 వీక్ అయితే వచ్చింది. కానీ ఇది పైకి తీసుకురావడానికి అయితే మేము చాలా కష్టపడ్డాము. ఎందుకంటే ఈ Bed వెయిట్ వచ్చేసి ఆల్మోస్ట్ క్వింటల్ పైనే ఉంటుందంట. ఇంకా ఊహించుకోండి ఎంత వెయిట్ ఉంటుంది అసలు. వాళ్ళు చుట్టేసి కూడా తీసుకురాలేదు, Bed ఎలా ఉందో అలానే తీసుకొచ్చారనమాట. ఇంకా పైకి అయితే ఎలానో అలా తీసుకొచ్చేసాము. ఈ Bed అయితే మొత్తం లాటెక్స్తో చేసింది, ప్యూర్ అనమాట. న్యాచురల్గా వీళ్ళు రబ్బర్ పాలతో చేస్తారంట ఈ Bed. బెడ్తో పాటు మనకి 2 పిల్లోస్ అయితే ఇచ్చారు. అండ్ ఇదైతే ఎక్స్ట్రా ఇచ్చారు, ఎందుకంటే మంచము 6x6 కంటే ఎక్కువగా ఉంది, అది మేము చూసుకోలేదు, అందుకని దీన్ని ఎక్స్ట్రాగా ఇచ్చారనమాట. మీరు ఎక్కడైనా ప్లేస్ చేసుకోవచ్చు అని చెప్పి. వీటితో పాటు ఒక కంఫర్టర్ కూడా ఇచ్చారు. అండ్ ఇదనమాట Bed అయితే ఫైనల్గా. ఇది బెడ్ షీట్ లాగా వాళ్ళే ఇచ్చారనమాట, Bed మీద కవర్. అండ్ ఇది వచ్చేసి 3 లేయర్స్ ఉంటుంది Bed అయితే. అండ్ పిల్లోస్కి కూడా కవర్స్ వాళ్ళే ఇచ్చారు. అండ్ మీరు పిల్లోస్ చూస్తే తెలిసిపోతుంది Bed ఎలా ఉంది అనేది.
అన్వి, నీకు నచ్చిందా చెప్పు, నచ్చిందా నీ Bed?
అందుకే ఇచ్చిండు.
ఇంకా ఈ Bed కాస్ట్ అయితే 30,000 పడింది. ఇది మేము ఆన్లైన్లో బుక్ చేసాము తెనాలి నుంచి. బెడ్తో పాటు ఇలా ఒక ప్యాడ్ ఇచ్చారు, దాని మీద వాళ్ళ డీటెయిల్స్, అసలు Bed లోపల ఎలా డిజైన్ చేశారు, వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నీ ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారనమాట. వీళ్ళు బెడ్సే కాకుండా సోఫాస్ కూడా సేల్ చేస్తారు. అండ్ మెయిన్గా ఈ Bed వల్ల బ్యాక్ పెయిన్ రాదంట. మెయిన్గా మేము ఇంత కాస్ట్ పెట్టి తీసుకోవడానికి రీజన్ కూడా అదే. మీరు కూడా ఎవరైనా కొనాలనుకుంటే ఒకసారి వాళ్ళ ఛానల్, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజెస్లో ఒకసారి చెక్అవుట్ చేసేయండి.